డబ్బున్న సంపన్నులు పేదలకు సహాయం చేయడం ఏ రూపంలో అయినా, ఒకరు బట్టలు కొనియడం, మరొకరు తిండి కొనియడం, మరొకరు చదువుకునే డబ్బు సహాయం చేయడం, మరికొందరు ఏమైనా ఎన్జిఓ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఏదో ఒక రూపంలో సహాయం చేయడం అనేది ఎప్పటి నుంచో ఉండేదే. కానీ ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వమే ఒక మీడియేటింగ్ చేస్తుందట, డబ్బున్న వాళ్ళు పేదలకు డబ్బులు ఇవ్వాలట, P4 scheme అని పెట్టారు. అసలు ఆ P4 scheme ఎక్కడ ఎగ్జిక్యూట్ అవుతుందో, ఎక్కడ వర్కౌట్ అవుతుందో ఎవరు దాని గురించి పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. అయితే ఈ డబ్బున్న వాళ్ళు పేదలకు సాయం చేయాలి అని చంద్రబాబు గారు ప్రమోట్ చేసిన ఈ స్కీమ్కి సంబంధించి ఈరోజు మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. నిజంగా బాగుంది. ఈ పెద్ద ఆయన ఏమంటారంటే, సరే డబ్బున్న వాళ్ళు పేదోళ్ళకు సాయం చేయడం ఎప్పటి నుంచో ఉన్నదే, అదేదో వీళ్ళే కనిపెట్టినట్లు పెద్దగా ప్రమోట్ చేసుకుంటున్నారు. సరే ఎటు ప్రమోట్ చేసుకుంటున్నారు కాబట్టి మీరు ఒక పని చేయండి, ఈ రాష్ట్రంలో 3 పేరెన్నికగన్న విద్యా సంస్థలు మీ నాయకులవే కదా, ఈ రాష్ట్రంలో 3 పేరున్న విద్యా సంస్థలు మీ నాయకులవే కదా. సో ఏం చేస్తారంటే నారాయణ, భాష్యం వీటిలో 10% పేదలకు సీట్లు ఇవ్వండి ఫ్రీగా. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, స్కీమ్లో మీరు ఫస్ట్ భాగం అవ్వాలి కదా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు. కాబట్టి నారాయణ భాష్యంలో 10% అన్ని కాలేజీలలోనూ ఫ్రీగా సీట్లు ఇవ్వాలి. నెక్స్ట్ అట ఇప్పుడు హెరిటేజ్, దాని వాల్యూ కూడా చాలానే ఉంది కదా, వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళే కదా. అందుకని మధ్యాహ్న భోజనం కింద భోజనం ఎవరైతే తింటారో పేదోళ్ళు పిల్లలు ఉంటారు కదా స్కూళ్ళల్లో, ఆ మధ్యాహ్న భోజనంలో భాగంగా పాలు, పెరుగు, మజ్జిగ హెరిటేజ్ వాళ్ళకి ఇవ్వాలట. P4 స్కీమ్లో భాగస్వాములు అవ్వాలట. సో మీరు భాగస్వాములు అవ్వండి, మిమ్మల్ని చూసి స్ఫూర్తి పొంది మరికొందరు ఆ స్కీమ్లోకి వచ్చి చేరి పేదలకు సాయం చేస్తారు. మీరు సాయం చేయకుండా అందరినీ సాయం చేయమనడం ఏంది అన్నది ఆ పెద్ద మనిషి తీసుకొచ్చినటువంటి లాజిక్. చాలా వ్యాలిడ్ పాయింట్, చాలా వ్యాలిడ్ పాయింట్. నారాయణ భాష్యంలో 10% పేదలకు ఇవ్వాలట, వాళ్ళు P4 స్కీమ్లో భాగస్వాములు అవ్వాలట. హెరిటేజ్ నుంచి పాలు, పెరుగు, మజ్జిగ పేద పిల్లలకు మధ్యాహ్న భోజనంలో భాగంగా ఇవ్వాలట. సో మిమ్మల్ని చూసి మరికొందరు ఇన్స్పిరేషన్ పొందుతారు, కాబట్టి మీరు ఈ పని చేయండి అని చెప్పి ఆ పెద్ద మనిషి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అయితే డిమాండ్ చేశారు. డబ్బున్నోళ్ళు పేదలకు సాయం చేయాలంటే చాలా మంచి ఆలోచన చేశారు. మరి వీళ్ళు భాగస్వాములు అవ్వరా? వేల కోట్లు ఉన్నోళ్ళు, వందల వేల కోట్లు ఉన్నోళ్ళు, వాళ్ళు చేయకుండా ప్రభుత్వంలో ఉన్నోళ్ళు చేయకుండా మీరు మాత్రం చేయండి అని చెప్పి నిలబడితే కుదరదు కదా.